నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్కారం, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం ఈరోజు మనతో పాటు ఒక అద్భుతమైనటువంటి స్వామి మనతో పాటు ఉన్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మన జీవితంలో ఎన్నో ఎన్నెన్నో ఒడిదుడుకులు, ఎలా ఈ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలో తెలియనటువంటి అగమ్య గోచరమైనటువంటి పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. దీనికి భగవంతుడితో కనెక్ట్ అవ్వటం మినహా ఇంకొక మార్గం లేదు అని అంటే అతిశయోక్తి లేదేమో. అసలు మరి భగవంతుడితో కనెక్ట్ అవ్వటం కానీ లేకపోతే విశ్వంతో కనెక్ట్ అవ్వటం అనేది అసలు ఎలా సాధ్యపడుతుంది? ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలో తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా ఉన్నాం. ఎందుకంటే సోషల్ మీడియా ఇంత వాస్ట్గా పెరిగిపోయిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారు, బోల్డ్ అంత కన్ఫ్యూజన్ ఏర్పడింది. సో చాలా చాలా సందేహాలు ఉన్నాయి. ఈ సందేహాలన్నింటినీ నివృత్తి చేయటానికి మన కోసం మన స్టూడియోకి విచ్చేశారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచార వ్యవస్థాపకులు స్వామి ఓం స్వరూప్ గారు. మరి వారితో మాట్లాడదామా? నమస్కారం స్వామి.
శుభం తల్లి.
బాగున్నారండి?
బాగున్నానమ్మా, దివ్యంగా ఉన్నాను. మీరందరూ కూడా సర్వకాలాల్లో కూడాను సుభిక్షంగా సంతోషంగా ఉండాలనేటువంటిది మా అభిమతం.
చాలా చాలా కృతజ్ఞతలండి మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
అమ్మా.
ఎన్నో ఎన్నెన్నో dharma sandehalu అనుకోండి, తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నెన్నో ఉన్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే కలియుగ ప్రభావం చేతనో లేకపోతే ప్రారబ్ధ కర్మల చేతనో రకరకాల ఈతి బాధలు అనేవి ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. సుఖం ఉన్నప్పటికీ సుఖం మేము సుఖపడుతున్నామని నోరు తెరిచి ఎటువంటి పరిస్థితుల్లోనూ చెప్పరు, కానీ కష్టం గురించి అయితే డెఫినెట్గా చెప్తూ ఉన్నారు. సరే, ఆ కష్టాల నుంచి బయటపడడానికి అనుకోవచ్చు. భగవంతుడితో అనుసంధానమైనటువంటి విధానాన్ని ఒక్కసారి మీ ద్వారా నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ముందుగా అయితే ఆ మరికొద్ది రోజుల్లోనే వినాయక చవితి రాబోతోంది కాబట్టి ముందుగా మీకు వినాయక చవితి శుభాకాంక్షల్ని తెలియజేస్తూ, మరి వినాయక చవితిని అసలు శాస్త్రబద్ధంగా ఎలా చేసుకోవాలి అనేది ఒక్కసారి మీ ద్వారానండి.
శుభం అమ్మా, శుభం తల్లి. వినాయక చవితి అనేటువంటిది కొన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. ఒక్కొక్క ప్రాంతంలో వారి వారి ఆచార వ్యవహారాలను బట్టి ఉంటుంది.
వినాయక స్వామి పుట్టుక గురించి కూడా కొన్ని తేడాలు వినడము, ఆచరించడము, ఆ కథల రూపంలో కూడా పెరపిచ్చులు ఉన్నాయి. అయినా కూడా మనం ఏది సత్యమో దాన్ని తీసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. సాక్షాత్ ఆదిపరాశక్తి అమ్మవారి రూపమైనటువంటి పార్వతీ మాత మానస సరోవరానికి దగ్గరలో ద్వాపరం అని కొంతమంది అనుకుంటున్నారు. ద్వాపరానికి ముందరే దానికి ఇది అది అని చాలామంది డీటెయిల్స్ ఇవ్వడంలో మరి కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తేలికగా చెప్పాలి అంటే కృష్ణస్వామి రీసెంట్గా మనం కృష్ణావతారంలో స్వామివారు ఆ యొక్క పాలలో చంద్రుణ్ణి చూసి ఆ మరి పాలయ్యాడు.
నీలాపనిందలు
అంటే వినాయక చవితి రోజు అది జరిగిన విశేషం అందరికీ విదితమే.
తెలుసు. అవునండి.
అందుకని అంతకు ముందు అంటే కృష్ణుడు టైంలో వినాయకుడు ఉందన్నట్టు ఇక్కడ తెలుస్తోంది.
ఉంది, అర్థమవుతోంది.
అది ఇప్పుడు మనకు ఐదు వేల
నూట ఇరవై ఆరు.
అది ఐదు వేల ఒక వంద ఇరవై ఐదుగా ఇరవై ఆరుగా మనం ఇప్పుడు పంచాంగం తీసుకుంటున్నాం.
అవునండి.
నేను ఇంకొంచెం లోతుగా దాన్ని వివరణ ఇస్తాను. ఆ దానికి ముందర కృష్ణుడి యొక్క ఆ విశేషమైనటువంటి ఆ యొక్క దివ్య ప్రకాశము అంటే వారు ఉన్నటువంటి సమయము అని అర్థము. భగవంతులను మనం మామూలుగా మానవులు లేని వాళ్ళని అలా అనడానికి తప్పది.
అవును అవును అవునండి.
అందుకనే మంచి పదాలు వాడాలి కాబట్టి ఆ దివ్య శక్తి స్వరూపాన్ని వారు వంద ఇరవై ఆరు సంవత్సరాల ఏడు నెలల ఎనిమిదిన్నర రోజులని ఖచ్చితంగా ఉంది.
బా నాళ్ళు ఉన్నారు.
ఇంత అన్నాళ్ళు వారు ఈ యొక్క దివ్య తేజోమయమైనటువంటి శరీరాన్ని ధరించి ఉన్నవారు.
బా బా
తర్వాత మరి అది ఈ కలియుగం కలిపితే మళ్ళీ ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు కానీ ఇరవై ఆరు తీసుకున్నా దానికి ప్లస్ వన్ ట్వంటీ ఫైవ్ బదులు వన్ ట్వంటీ సిక్స్, ఇంకా సెవెన్ మంత్స్ అది అన్న make it one twenty seven, one twenty seven plus one twenty five, one fifty two hundred and fifty two almost all, అంటే ఐదు వేల రెండు వందల యాభై రెండు చిల్లర క్రితం కృష్ణుడి సంబంధం ఉంది. ఇది కలియుగం అనేటువంటిది విషయం మనకి అవగతమవుతోంది. ఇంకా విశేషంగా ఇంకొంచెం వెనక్కి వెళ్తే బాగుంటుంది. మన పత్తి పంచాంగంలో ఇప్పుడు అవైలబుల్ ఉండే పంచాంగంలో సృష్టి ఆబ్ది అని ఉంటుంది. అది నూట తొంభై ఐదు కోట్ల ఎనభై ఐదు ఇలా చిల్లర కొన్ని చోట్ల ఉంది. అందులో బ్రహ్మ వారు నిద్రించినటువంటి టైం కూడా కొంతమంది కలిపి తీసేస్తూ ఉంటారు. ఇప్పుడు మాత్రం మనం పంచాంగ రీత్యా చూసుకున్నా కూడా అది కూడా హండ్రెడ్ అండ్ నైంటీ ఫైవ్ క్రోర్స్ చేంజ్గా చెప్పచ్చు.
బా బా
ఇది మనకు ఫస్ట్ పేజీలోనే ఉంటుంది, మీరు దాంట్లో సందేహం లేదు, అందులో ఉంటుంది. అంటే మరి ఈ యుగాలు కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అనేటువంటి చాలా ప్రాచుర్యంలోకి వచ్చేసింది.
అవును అవునండి.
అలాగే ద్వాపరము, త్రేతాయుగము, కృతయుగము ఇలా ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ పార్ట్స్ చేసేసేసి ఇరవై ఐదు పర్సెంట్ తగ్గిస్తూ వచ్చారు మొదటి నుంచి.
ఓకే.
అయితే సృష్టి ఆబ్ది కృతయుగంలో గనక మనం తీసుకున్న ఆ తర్వాత వచ్చింది మరి త్రేతాయుగం మూడవది అవుతుంది, కలియుగం నాలుగవది అవుతుంది.
త్రేతాయుగం.
ఇది కూడాను మరి వినాయకుడిది అనుకుంటున్నారు.
త్రే
ఈ ఉజ్జాయింపు లెక్కల ప్రకారం అయితే ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు ఒక లెక్క ఉన్నది. అంటే ద్వాపరం, ద్వాపరానికి ముందు త్రేతాయుగం, అది మరి పన్నెండు లక్షల తొంభై ఆరు వేలుగా ఒక లెక్క ఉన్నది.
త్రేతాయుగం.
ఇంకా కొంచెం మరి ప్రాచుర్యంలో ఉంది ఒక కోటి ఇరవై ఆరు లక్షల సంవత్సరాల క్రితం అని కూడా ఉంది అది. కృతయుగం సరే, అప్పుడు మానవ సృష్టి లేదు కాబట్టి శివ స్వామివారు ఈ యొక్క వృక్షాల్ని, జంతువుల్ని, పక్షుల్ని, చరాచరములైనటువంటి వాటిని సృష్టించినట్టుగా మనకి ఒక డీటెయిల్స్ ఉన్నవి. సరే, ఇప్పుడు మనం ఈ యొక్క వినాయకుడి యొక్క గొప్ప విశేషమైనటువంటి జననం గురించి ఇంకా లోతు ఇంకా లోతు అంటే మనం కృష్ణుడి దాకా వెళ్ళాం, రాముడి దాకా, వాల్మీకి దీంట్లో కూడా కొన్ని చోట్ల పూజ, గణపతి పూజ జరిగినట్టుగా మనం కొన్ని విన్నాం, చెప్పుకుంటూ ఉంటారు.
సో అప్పుడు కూడా ఉన్నాడు, దానికంటే ముందు కూడా ఉన్నాడు అయితే.
దానికంటే దానికంటే ముందర కూడా జరిగింది ఈ యొక్క అమ్మవారు ఆయన్ని తయారు చేయడం, నలుగు పిండితో అవన్నీ చేయడం, ప్రాణం పోయడం.
నలుగు పిండితో నలుగు పిండితో
సరే, ఆ కథ అంతా తెలుసు. మరి ఆ తల మరి స్వామివారు తీసేయడం, మళ్ళీ మనం గజాననుని పెట్టడం, అవన్నీ జరిగాయి.
ఖండించడం.
అయితే ఇది విశేషంగా హస్తా నక్షత్రంలో కన్యా రాశిలో స్వామివారు జననం జరిగినట్టుగా మనం ఆధారాలు చెప్తూ ఉంటారు. కానీ ప్రతి వినాయక చవితి హస్త ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చిత్తా నక్షత్రం రావచ్చు.
వచ్చేస్తుంది అప్పుడప్పుడు.
ఏది ఏమైనా అప్పుడు ఆ డీటెయిల్స్ ప్రకారం మనం హస్త కన్యా రాశిగా ఒక నిర్ధారణకి తీసుకోవచ్చు. ఆ విశేషమైనటువంటి స్వామివారి పదకొండు రోజులు నవరాత్రులు తొమ్మిది రోజులు చేస్తూ ఉంటారు. సంతోషం. వారు ఈ కలియుగాంతం వరకు కూడాను వారు ప్రతి సంవత్సరం రావడం, చేసుకోవడం, ప్రజలకి కోరికలు తీర్చడం, అన్నిట్లో శుభాలు వారు. మరి గణపతి పూజ లేకుండా ఏమీ లేదు కదా.
ఏమీ లేదు. ఎలా పొందాలండి ఆయన అనుగ్రహాన్ని?
అంటే మనస్సు ముఖ్యం. మనస్సుని పరిపరి విధాలుగా భ్రమల్లో లేకుండా ఏకాగ్ర చిత్తంతో స్వామివారికి మీరు ఏది పెట్టినా తీసుకుంటాడు. అది వద్దు నాకు ఇది కావాలని మనకి చెప్పేటువంటి స్థాయిలో మానవులు అడిగినా వారు లేరు. మీరు శుద్ధాత్మతో ఉంటే ఆయన మాట్లాడతాడు. దర్శనం కూడా చేసుకోవచ్చు.
మాట్లాడతారండి?
ఎందుకు మాట్లాడు? ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు అంటే మీరు ఈ యొక్క శరీరంలో ఆ యొక్క ప్రాణ దివ్య ప్రకాశ శక్తి కలిగి ఉన్నారు.
మరి ఆయనతో మాట్లాడాలంటే ఎలాంటి శక్తిని కలిగి ఉండాలి?
మీరు ఏకాగ్రత, వేరే ఏది దృష్టి చూపించకూడదు. ఇప్పుడు ఏదన్నా టీవీ చూస్తూ ఉంటాం. టీవీలో గొప్పతనం ఏమిటి? ఇంట్రెస్టింగ్ క్రికెట్ కానీ, మీకు ఇష్టమైన హీరో సినిమాలు కానీ ఏదైనా సబ్జెక్ట్ వచ్చిందనుకోండి, మీరు ఏం చేస్తారు? అందులోకి వెళ్ళిపోతారు, లీనమైపోతారు.
అవునండి.
పక్కన పిల్లలు అల్లరి చేసినా, ఫోన్ ఒక్కోసారి మోగినా వినపడకపోయినా, ఎవరన్నా కేకేసి పిలిచినా మీరు అంతగా పట్టించుకోరు.
అవునండి.
అంటే మీరు ఇన్వాల్వ్మెంట్ అయింది ఆ చిత్రము.
అవునండి.
అలాగే ప్రతి దాంట్లో కూడా మన ఇంట్రెస్ట్ ఈ చిన్న విషయంలో ఎలా ఉందో భగవంతుడి యొక్క దృష్టిలో ఆ కాన్సన్ట్రేషన్ కూడా రాముడు కానీ, కృష్ణుడు కానీ, అమ్మవారు కానీ, అయ్యప్ప కానీ, ఏ దేవుడైనా సరే ఆయన ఏమంటున్నాడు?
ఆ కాన్సన్ట్రేటెడ్గా ఉంటే ఖచ్చితంగా
నాకు ఏకాగ్రతతో నువ్వు నన్ను కోరితేనే నేను నీకు ఇస్తా. ఊరికే ఫోటో పెట్టుకొని, ఊరికే విగ్రహాలు పెట్టేసుకొని, మరి దగ్గరే కూర్చొని నవోత్తరం, అష్టోత్తరం, సహస్రం అన్నీ చదివినా మనసు లేకపోతే మరి ఆ పూజ వ్యర్థమే కదా.
మనసు లేకపోతే
వ్యర్థము అంటే ఏమిటి? అలవాటు అవ్వడం కోసం పూజా విధానం వచ్చింది. ఈ పూజలో కూడా కొన్ని మెలకువలు చెప్తాను మీకు. పువ్వులు వేస్తాం. పువ్వులు వేయడం దేవుడి పూజలో చాలామందికి తెలియదు, అది తప్పు.
పువ్వులు
పువ్వులు వేయడం తప్పు ఏమిటని అడుగుతున్నారు మీరు ఇప్పుడు, అంటే మీరు చెప్పాక. అంటే పర్మిషన్ తీసుకోవాలి. ఎవరి దగ్గర? వృక్షమాత దగ్గరికి వెళ్ళాలి. ఇంట్లో ఉండని, పెరట్లో ఉండని, మీరే నీళ్లు పోసినా కొంతమంది వాకింగ్కి అని వెళ్ళేసేసి బయట తెంపేసుకుంటుంటారు, సంచులు నింపేసేస్తారు. వాళ్ళని నేనేం అనడం లేదు, వాళ్ళ ఇష్టం. వాళ్ళని నేను నేను పొరపాటును కూడా అనడానికి నాకు అధికారం లేదు. కానీ అది అలా చేయంతురా నాన్న, పాపం వస్తుందని చెప్పడం కోసం చెప్పడం జరిగింది.
బయట నుంచి కొనుక్కొని కూడా తెచ్చేసుకుంటాం స్వామి.
అది కొనుక్కోవచ్చు, అందులో దోషం లేదు, ఎందుకంటే you are paying for that.
దోషం అయ్యా, మీ ద్రవ్యం వెళ్తోంది, రైట్.
వెళుతోంది, దాని తప్పు లేదు. ఇక్కడ పువ్వులు మీ ఇంట్లో దానికి మీరు చెట్లల్లో నీళ్లు పోసినా, పక్క వాళ్ళ ఇంట్లో పువ్వులున్నా తెంపినా పర్మిషన్ తీసుకోవాలి.
ఎలా తీసుకోవాలి?
ఫస్ట్ యజమానిని అడగాలి, అయ్యా మీ ఇంట్లో ఇలా వంగి ఎవరు పడితే వాళ్ళు తెంపుకున్నట్టుగా పువ్వులు ఉన్నాయి, మీరు ఏమనుకోవద్దు, మా పూజ చేసుకుంటున్నా కాస్త నేను తెంపుకుంటాను నాలుగు పువ్వులు అంటే, పాపం ఆయన ఏమంటాడు, ఎలాగో నేను చేస్తానో చేయనో లేదో ఈ పువ్వులు నేను పూజ చేస్తాను, సరే నాన్న తెంపుకో అంటాడు.
<laughs> అవునండి.
అయిపోయింది. ఆ తెంపేటప్పుడు చెట్లని వృక్షాల్ని తల్లిని బిడ్డని వేరు చేస్తున్నాం మనం. ఆ పువ్వు దాని బిడ్డ. మన పిల్లల్ని ఎవరన్నా ఏదంటే ఊరుకుంటారా మీరు? కోపం రాదా?
బాధ అవునండి అవునండి.
బాధ రాదా? ఆడుకున్నా కూడా అన్నయ్య కూతుళ్ళు కొడుకులు కూడా మన పిల్లలతో ఆడుకున్నా కూడా మనకి కొంచెం చిర్రుమంటుంది, నా పిల్లాన్ని కొట్టాడు, అన్నయ్య కొడుకే, తమ్ముడు కొడుకే, అవన్నీ కాదు అక్కడ పిల్లాన్ని ఎఫెక్ట్ అవుతుంది మనకి, అంటే ఫీల్ అవుతాం.
<chuckles> యా
అలాగే ఆ పువ్వులను కూడా ఆ తల్లిని దండం పెట్టుకొని ఇలా దండం పెట్టి, అమ్మ నీ బిడ్డని నేను వేరు చేస్తున్నా, నీ తల్లిని బిడ్డని వేరు చేస్తున్నా, అది ఎందుకు అంటే సాక్షాత్తు నిన్ను సృష్టించినటువంటి తల్లి కానీ తండ్రి కానీ దేవుళ్ళు అక్కడ వాళ్ళ పాద సేవ కోసం నిన్ను అక్కడ అర్పించడం కోసం నేను అది తెంపి అక్కడ వినియోగం చేయడం కోసం చేస్తున్నాను, నన్ను మీరు క్షమించి ఆ భగవత్ సేవ మీరు డైరెక్ట్గా కూడా వెళ్ళొచ్చేమో వేరే యోగం ద్వారా, కానీ నాకు ఈ అవకాశం మీరు కల్పించండి అని చెప్పి తెంపి త్రుంచి ఆ భగవత్ సేవలో వినియోగించాలి.
<chuckles> పెడతాను.
అప్పుడు పాపం రాదు.
రా
అలాగే మీరు కొనడం గురించి ఇందాక అడిగారు, కొనొచ్చు, కొన్నప్పుడు మీకు ప్రాబ్లమే లేదు, అది ఎక్కడ తెంపారు, ఎవరు తెంపారు, ఏ తోటలో తెంపారు, అది మీకు అనవసరం.
అనవసరం.
కానీ అక్కడ ఒకటి పని చేయాలి, తెచ్చినప్పుడు తీసుకున్నప్పుడు దాన్ని మానసికంగా పుష్పాల్ని శుచి చేయాలి.
ఓకే.
దానిలో ఉండేటువంటి మలినాలన్నీ పోగొట్టడం కోసం అందరి తాకుతూ ఉంటాం కదా, ఎలాగంటే మానసికంగా అంతర్బహిర్శుచి అనుకోవాలి.
ఎలా మానసికంగా అంటే?
అంతర్బహిర్శుచి, మనలో ప్రపంచంలో ఉండేది కూడా అంతా కూడా శుచి అయిపోవుగాక, అది అది కూడా అనుకోవచ్చు.
ప్రపంచం అపవిత్రో పవిత్రో వా.
ఈ పువ్వులు కదా అనేసి అది తీసుకోండి, అప్పుడు అక్కడికి అయిపోతుంది, పువ్వులది అయిపోయింది. జ్యోతులు పెడతాం, రెండు పెట్టాలా, మూడు పెట్టాలా, నాలుగు పెట్టాలా, ఐదు పెట్టాలా, పంచప్రాణాలకి అవన్నీ ఓకే.
ఎప్పుడు ఇదే ప్రశ్న.
అసలు జ్యోతులు ఎందుకు పెట్టాలో తెలుసుకోవాలి కదా. చీకటే ఉండదు, లైట్లే ఉంటే మళ్ళీ మళ్ళీ జ్యోతులు పెట్టాలి అంటే దాని అర్థం జ్యోతి స్వరూపమైనటువంటి ఈ యొక్క ప్రపంచంలో ఆ జ్యోతే ప్రాణము, ప్రాణశక్తి, విశ్వశక్తి ప్రపంచం అంతటా ఉంది, మీలో ఉంది, నాలో ఉంది, ఈ పక్కన చరాచర జీవుల్లో ఉంది. ఆ యొక్క శక్తి మనం అణువంత మనం స్వీకరించి ఈ యొక్క ఆరు బై మూడు, రెండు బై నాలుగు ఇలాంటి ఎన్ని సైజులున్నా ఆడ మగ వృక్షాలు పక్షు పశుపుత్ర అన్నిటికి కూడాను అది ప్రాణం వస్తుంది, అంటే జీవం వస్తుంది. మనం మానవులు ఏమనుకుంటారు, జీవం మరి పోయినప్పుడు పోయారు, పుట్టినప్పుడు పుట్టారు, ఫస్ట్ క్రై అలాంటివి ఏవో ఉన్నాయి. ఈ పూజకి సంబంధం ఏంటంటే, దానికి ఉదాహరణ ఎందుకు చెప్పానంటే ఆ ప్రాణశక్తి జ్యోతి స్వరూపంలో ఉంటుంది,
అందుకని జ్యోతి పెట్టాలి,
అది పెట్టాలి పూజలో. ఆ జ్యోతి స్వరూపం కన కనబడదు కదా, మరి మనం ప్రాక్టీస్ చేస్తే ఆ జ్యోతి కనపడుతుంది. నేను ఆ జ్యోతిని ఎలా చూడాలో కూడా చెప్తాను, మీకు ఆ దర్శనాలు ఎలా అవుతాయో కూడా చెప్తాను. మీ ఆత్మదర్శనం కూడా జరిగేటువంటి తేలిక పద్ధతి ఉంది, నేను మీకు చెప్తాను ఇప్పుడు.
బా బా బాబు
అయితే ఇక్కడ అప్పుడు ఆ జ్యోతిని వెలిగించినప్పుడు ఆ దివ్య జ్యోతి మనకు కనబడదు కాబట్టి ఈ జ్యోతుల్ని వెలిగించి ఆ భగవత్ స్వరూపంతో సమానంగా భావించి మీరు పూజ అర్హత మీరు తీసుకొని ఆ జ్యోతుల్ని వెలిగించాక ఈ జ్యోతి ఆ పరంజ్యోతి పరం బ్రహ్మ స్వరూపం ఒకటే, ఆ దివ్య ప్రకాశం అంటే భావన చేసి ఆ యొక్క స్వామి ఆ రూపంలో, ఏమిటి ఆ రూపం? మరి రాముడుగా ఉంటాడు, కృష్ణుడుగా, అన్ని రూపాలు స్వామివే.
ఏ రూపమైనా అంతే.
ఇక్కడేంటి తేజోరూపం. ఫైనల్గా ఏ శాస్త్రంలో కానీ ఏ పురాణాల ఇతిహాసాల్లో కానీ వేదంలో కానీ అన్నిట్లో కూడా దివ్య శక్తి గురించి, దివ్య స్వరూపం గురించి, ప్రకాశం గురించే చెప్పబడింది, అందులో సందేహం లేదు. అందుకనే తొమ్మిది అవతారాలే అయ్యాయి ఇప్పుడు, పదో అవతారం కల్కి భగవాన్ రాబోతోంది.
రాబోతోంది.
అది కూడాను పనిలో పని నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సర కలియుగ టైంలో కాలంలో అది నాలుగు లక్షల పదిహేను వేలు దాటాలి.
ఎప్పుడు వస్తారు?
అంటే ఇంకొక పదిహేను వేల టైంలో ఎన్ని ఘోరాలు అవి ఇవి ఏం కావాలని.
ఇప్పటికే ఇన్ని ఘోరాలు చూస్తున్నాం, అప్పుడు ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
అసలు ఇప్పుడు మనం చూసింది ఏమీ లేదు తల్లి, అసలు ఇది మొదలే అవ్వలేదు.
నథింగా నథింగా
ఇంకా గొప్ప విషయం చెప్తున్నా, అసలు కలియుగం అనేది పేరుకి ఐదు వేల రెండు వందల అదేదో లెక్క పెట్టాం యాభై రెండు యాభై మూడు, కానీ ఈ దానికే మనం తట్టుకోలేకపోతున్నాం.
బాబోయ్ ఉంది కానీ అవునండి, అవును, తట్టుకోలేకపోతున్నాం.
కానీ ఇవన్నిటిని తట్టుకోవడానికి అన్నీ నెగ్గుకు రావడానికి కూడా చెప్తా ఇప్పుడు.
తప్పకుండానండి. ఎలా తట్టుకోవాలి ఫ్యూచర్లో?
ఏమీ లేదు. ఇప్పుడు కల్కి భగవాన్ ఎప్పుడు వస్తాడు? నాలుగు లక్షల పదిహేను వేల సంవత్సరాల తర్వాత వస్తాడు.
పదిహేను వేల వస్తారు
అప్పుడు మానవుల పరిస్థితి ఇప్పుడు మెల్లిమెల్లిగా దిగజారుతున్న మానవ బుద్ధులు, గుణాలు, ఎలా ఉంటుంది అప్పుడు మనిషి ఇప్పుడు అరవై డెబ్బై ఏళ్ళ యావరేజ్.
విలువలు. అవునండి.
అప్పుడు ఇది మారిన తర్వాత ఇంకో యాభై ఏళ్ళు, ఇంకో వంద ఏళ్ళు, ఇలా ఇలా వెళ్తూ ఉన్న తర్వాత ఎనిమిది తొమ్మిది ఏళ్లే లైఫ్, కొంతమంది పదమూడు పన్నెండేళ్లే లైఫ్, టోటల్ లైఫ్.
అదే సంపూర్ణ ఆరోగ్యం, ఆరోగ్యవంతంగా బతికినట్టు అన్నేళ్ళు బతికితే అది ఉండడు, ఆబ్వియస్గా మరుగుజ్జులు అయిపోతారు.
అంతే. తర్వాత ఉండడుగా వాడు, హైట్ కూడా తగ్గిపోతుంది, అయిపోతారు. తల్లులు నాలుగు ఆరేళ్ల మధ్యలోనే గర్భవతులు అవుతారు. మరి పన్నెండేళ్ళు తొమ్మిదేళ్ళు పుట్టిన తర్వాత మరి పిల్లలు కనాలంటే ఇంకా తక్కువ కావాలి కదా, ఆ ఆ రేషియో అలా ఉంటుంది.
ఉండాలి కదా. అయిపోయి
తర్వాత వాళ్ళు ఆ తక్కువ టైంలో అన్నీ అనుభవించేయాల, అన్నీ ఇల్లు వాకిలి ఏవే ఉంటాయి అప్పట్లో అందుబాటులో. అంటే ఎంత బాధాకరమైన విషయం.
మనిషిని మనిషే పీక్కు తినే పరిస్థితి ఉంటుంది.
అది కూడా ఉంది, అది కూడా వస్తుంది, అది వచ్చి తీరాలి. ఆహారం దొరక్క, తినడానికి ఏమీ లేక, ఆకులు అలములు అన్నీ అయిపోయి ఎవరు దొరికితే వాళ్ళనే మరి తినేస్తారు.
ఎవరిని రక్షిస్తాడు మరి ఈశ్వరుడు?
ఈశ్వరుడు, పరమేశ్వరుడు ఇవన్నీ కూడా ఈ కలియుగాంతం వరకు ఎంత ఎన్నిసార్లు మనం రావాలో కూడా నేను మీకు టెక్నిక్ చెప్తా. ఇప్పుడు అరవై ఐదు డెబ్బై ఏళ్ళే, కానీ మనం ఇచ్ఛామరణం కూడా పొందొచ్చు భీష్ముడిలాగా.
భీష్ముడిలాగా.
భీష్ముడు వాళ్ళ తల్లి యొక్క ఆశీర్వాదం. అలాగే జగత పితరం వందే, ఆ స్వామిని పట్టుకొని ఆ స్వామిని కోరి ఏదన్నా కోరిక తీరకపోతే ఇంకొంచెం నాకు గ్రేస్ పీరియడ్ ఇవ్వవయ్యా నాయన, అమ్మా వాడికి పెళ్ళి అవ్వలేదు అవి ఆ దానికి కాకుండా నీ కర్మల్ని
ఇవ్వవా, పరిపక్వం చేసుకో,
కర్మలు లేకుండా చేసుకోవడం, మొత్తం క్లోజ్, అకౌంట్ క్లోజ్ చేయాలి.
లే మొత్తానికే లేకుండా మోక్షం, మళ్ళీ పుట్టాలి
లేకపోతే బాకీ ఉందనుకోండి మళ్ళీ పుట్టాలి. ఎప్పుడైతే కర్మలు అన్నీ అయిపోతాయో అప్పుడు వాడికి జన్మ లేదు. అప్పుడు కూడా వాడిని వాడు గుర్తించడానికి ఏం చేయాలంటే యోగంలో తను తాను తెలుసుకున్నాక, ఆ పరాశక్తిలో కలిశాక, విశ్వశక్తిలో కలిశాక కూడా గుర్తుండాలి. ఇప్పుడు మనకి పూర్వజన్మ తల్లి గర్భంలోంచి వచ్చినప్పుడే తెలుసు.
తెలియదు
ఆ తల్లి ప్రేగు కట్ చేయంగానే అదంతా పోతుంది.
తెలియదు. అవును.
మళ్ళీ ఈ ఈ ప్రాపంచికం, ఈ విషయవాంఛ ఇందులో పడిపోతాం. అందుకే యోగముచ్యతే, ఆ యోగాన్ని అందుకే పెట్టాం మనం. ఎందుకు? ఇది ఒక మాస్టర్ కీ. ఏదైనా సరే యోగం చేయాల్సిందే, ధ్యానం చేయాల్సిందే, లేకపోతే కుదరదు. ఆ యోగం ద్వారా ఇది కానీ కాన్సన్ట్రేషన్ చేసి ఆ పరాత్పరుతో లింకప్ అయ్యి ట్యాప్ చేసుకొని విశ్వశక్తిని స్వీకరించి మీరే శక్తి స్వరూపులు అవుతారు, మీరే భగవత్ స్వరూపులు అవుతారు. ఇలా ఇంతకుముందు ఎన్నో యుగాల్లో చాలా మానవ రూపంలో ఉండే వాళ్ళు స్త్రీ పురుష వయో వృద్ధ భేదం లేకుండా మరి పొందారు. అందులో మనకి చరిత్ర చెప్తోంది. మరి శివుణ్ణి కూడా కాళహస్తిలో సాలెపురుగు పూజ చేసింది, పాము పూజ చేసింది, ఏనుగు పూజ చేసింది, గజరాజు మనం విన్నాం కదా.
అవునండి.
మరి అది అలాంటివి ఎన్నో ఉన్నాయి, అవి అర్హత ఉన్నాయి వాటికి కూడా. ఇక్కడ మన పూజా విధానానికి వస్తే మనం ఆ దివ్వెల తర్వాత పువ్వుల తర్వాత ప్రసాదాలు. ప్రసాదాలు ఏ స్వామికి ఏది ఇష్టం అంటే ఆ స్వామి నాకు ఇది ఇష్టం అని ఎప్పుడు చెప్పడు. మీకు ఇష్టమైంది ఎవరో చెప్పింది, అంతకుముందు చెప్పింది అవన్నీ పెడతాం. ఇప్పుడు గణపయ్యకు కూడా ఉండ్రాళ్ళని అవన్నీ చేస్తున్నాం. నిజానికి గణపయ్యకి ఇష్టమైంది ఏమిటి అంటే నా అభిప్రాయంలో చెరకు
చెరుకు, చెరుకు గడలు పెట్టాలా?
పెట్టాలంటే మరి అడవుల్లో గణేశుడు ఏం తింటాడు?
అవును అవును.
గజరాజు రూపంలో ఉండేటువంటిది ఇది.
ఏనుగు.
ఇది ఇది ఏంటంటే కొంచెం మనం చెప్పే వాటికి నిబద్ధత ఉండాలా, సత్యం అనిపించాలా, అది కొంచెం కాంట్రవర్సీ కాకుండా ఉండాలా. మరి ఏనుగులకి ఇష్టం చెరుకు, చాలా ఇష్టం, అది మనం చూస్తున్నాం.
చెరుకు. అవును.
ఆ చెరుకు ఈ పూజల్లో విశేషంగా పెట్టాలని నేను అందరినీ ప్రజల్ని కోరుతున్నా.
తప్పకుండా.
ఎందుకంటే ఆ గణనాయకుడు గ గణాలకు అధిపతి కాదండం లేదు, కానీ ఆయనకి ఇష్టమైన అన్నిట్లో కూడా ఈ చెరుకు కూడా ఒకటి పెడితే ఆయనకి సంతోషపడతాడు.
సంతృప్తి. <chuckles> అవును, ఆయన సంతోషపడాలనే అడుగుతున్నాం.
ఆయన సంతోషపడాలి కదా, లేకపోతే ఎట్లా మరి ఇవన్నీ కూడాను.
<laughs> ఓకే.
దీంతోపాటు ఏకాగ్రత కావాలి. ఏకాగ్రత లేకుండా చిత్తంలో నివృత్తి చేసుకొని చిత్త వృత్తి నిరోధ మన పాతంజలి యోగ సూత్రాల్లో కూడా ఉంది. అది నిరోధించేయాలి, థాట్స్ని బ్రేక్ చేయాలా. చేసేసి స్వామివారిని చక్కగా పూజ చేసుకుంటే అప్పుడు సంకల్పం చేయాలి.
రైట్.
ఫస్ట్ సంకల్పం ఏంటి? సర్వే జనా సుఖినో భవంతు. సరే, నాకు శక్తి నువ్వు, నా భార్య పిల్లల్ని, తోటి మానవుల్ని ఈ సమాజంలో బ్రతకడానికి వీలుగా ఇతరుల్ని కూడా సత్సాంగత్యం కావాలి, మంచి వాళ్ళతో సద్బుద్ధి కావాలి. మరి లేకపోతే అలా సద్బుద్ధి లేకపోతే సత్సాంగత్యం లేకపోతే సత్ప్రవర్తన, ఈ మూడు కావాలి.
చేయలేం అసలు. అవునండి.
సతతం లభేత్, నాకు పొందడానికి నువ్వు అనుగ్రహించు స్వామి అని ఏ దేవుడికైనా ఈ మూడు కావాలి మనకి, లేకపోతే కష్టం.
రైట్.
మరి ఇంకేం కోరతావు నువ్వు? ఏదో కోరావు, ఏదో ఇస్తాడు, నీకు చెలాలు పళ్ళు వస్తాయి, బోల్డు డబ్బు ఇస్తాడు, ఏం చేస్తావు? డబ్బు ఖర్చు పెట్టాలిగా, ఏమో పిచ్చి పనులు చేస్తాం. ఎవరికో ప్రేమగా దాన ధర్మాలు చేసేవాళ్ళు పుణ్యాత్ములు ఉంటారు, వాళ్ళ గురించి కాదు, వేరే పనులు చేస్తారు, చేయకూడని పనులు చేస్తారు, తాగుతారు, తింటారు, రేసులు ఆడతారు, ఏవో ఉన్నాయి కదా పాపం.
అవునండి. అవును,
కలి కలియుగంలో కలి ప్రవేశాలు ఇందులోనే ఎక్కువ ఉంటాయి.
ఇందులోనే ఉంటాయి.
అందుకని ఇక్కడ ఇది చేయడం వల్ల మనకి ఆ యొక్క పూజా విధానం, ఈ యొక్క ప్రసాదాలు కొంతవరకు మనం చెప్పగలిగాం.
రైట్.
తర్వాత ఆ స్వామివారి యొక్క నక్షత్రము, తర్వాత ఆయన యొక్క రాశి కూడా చెప్పాం. తర్వాత మనం మరి రెండు వందల కోట్ల సంవత్సరాల నూట తొంభై ఆరు కోట్లు తొంభై ఐదు కోట్ల సంవత్సరాల ఈ దీంట్లో మరి రాముడు చూశాడు, కృష్ణుడు చూశాడు.
కృష్ణుడు చూశాడు.
ఇంకా ముందర నిర్ధారించడానికి శక్తి సరిపోదు కాబట్టి స్వామివారిని
సో ప్రణవనాదంలో ఆయన ఉన్నారు అని అంటే ఆయన ఆయనే మొదటి.
ఎందుకు ఉండరు? అకార మకార ఉకార పర్యంతాం ఓంకారం ఓంకారం దేవీ వదనంచ.
ఉమ్.
ఆ సాక్షాత్ పరమేశ్వరి పరాత్పరి ఆది పరాశక్తి తల్లి ముఖంలో ఓంకారం ఉంటుంది. ఇంకా ఓంకారం అనేటువంటి విడిగా చేయాల్సిన అవసరంలా.
<laughs> రైట్.
ఆ ముఖాన్ని చూస్తే ఆ పద్మం రూపమైనటువంటిది, ఆ పద్మ దళిత అంటే ఆకులు అవి ఇవి అది దళాలు కాదు. ఇక్కడ మానవుడికి ఈ షట్చక్రాలు ఉన్నాయి. ఈ షట్చక్రాల్లో సహస్ర చక్రంలో సహస్ర దళములు పద్మంతో పోల్చాం.
ఉమ్. సహస్ర దళాలు. ఉమ్.
అందుకని దాంట్లో అంత శక్తి ఉంది కాబట్టి అంత అసలు ఆ పద్మ రూపిణి, పద్మ అనే పదానికి ఒక పది ఇరవై చెప్పచ్చు లక్ష.
<laughs> ఉమ్.
అందుకని ఆ విశేషమైనటువంటి దానికి మనం అర్థం చేసుకొని మూవ్ అవ్వాలి.
ఉమ్. రైట్.
తర్వాత ఈ యొక్క మీరు శక్తి సంపాదించడానికి కావాల్సింది నేను చెప్తాను.
ఉమ్.
మీరు ఈ వినాయకుడు సంబంధించింది మీరు ఇలా చేసుకుంటే బాగుంటుందమ్మా.
ఉమ్. ఉమ్.
చెరకు కూడా పెట్టాలి.
తప్పకుండా తప్పకుండా చాలా అద్భుతంగా వివరించారు.
<laughs>